గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే కంప్లీట్గా ముగిసింది. అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటన మరి నోటిఫికేషన్లు మరి ఉన్నట్టా లేనట్టా అనేది ఇప్పుడు కూడా ప్రశ్నార్థకమే. మరి క్యాబినెట్ మీటింగ్లో పదే పదే సీఎం రేవంత్ రెడ్డి గారు అదే మాట చెప్తున్నారు. నోటిఫికేషన్లు మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు నోటిఫికేషన్లు వద్దు అనేసి నిరుద్యోగులు చెప్తున్నారు అనేసి ఇదే మాట చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఎప్పుడు కూడా నిరుద్యోగులు నోటిఫికేషన్ వద్దనేసి ఎక్కడ చెప్పలేదు. మరి ఈ రోజైనా కనీసం ఈ యొక్క జాబ్ క్యాలెండర్ గురించి చెప్తారనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ ఈరోజు కూడా జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటన ఏం లేదు సార్. మరి క్యాబినెట్ మీటింగ్లో మా ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ గురించి ప్రస్తావించాలనేసి చాలామంది నిరుద్యోగ నాయకులు కూడా కలవడం జరిగింది. కానీ వాళ్ళ ఆశలను అత్యాశగా చేశారు. మరి జూన్ రెండు నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఏదో ఒక రోజు నుంచి ప్రకటిస్తారనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయారు. సో గతంలో ఏదైతే జాబ్ క్యాలెండర్ అక్టోబర్లో ఇచ్చారో ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయింది. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు దాకా లేదండి. మరి అసలు తెలంగాణలో జాబ్ నోటిఫికేషన్ ఈ ఇయర్ వరకు వస్తాయా రావా అన్న దానిపైన ఇప్పుడు సందేహం ఏర్పడింది. మరి ప్రభుత్వం ఏమో మా దగ్గర డబ్బులు లేవు అనేసి చెప్తుంటే, మరి నిరుద్యోగులు ఏమో ప్రభుత్వం పైన ఆశలు ఉంచుకొని ఇప్పటికీ కూడా ప్రిపేర్ అవుతున్నారు. మరి దీనిపైన ఒక ఫుల్ క్లారిటీ ఏదైనా ఇస్తే నోటిఫికేషన్ లేట్ అవుతాయి అంటే వారి వారి పనులైనా కనీసం ప్రైవేట్ సెక్టర్లో అయినా సరే వారి ఆర్థికంగా బలపడతారు. కానీ ఎటువంటి ప్రకటన లేకుండా వాళ్ళు ఇంకా ప్రిపరేషన్లో ఉంచినట్లయితే వాళ్ళ టైం వేస్ట్ అన్నీ అవుతుంది. కాబట్టి కనీసం ఏదో ఒక ప్రకటన చేస్తే బాగుండేది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన లేకపోవడంతో మరి ము క్యాబినెట్ కూడా ముగిసింది. మరి జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే లేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తే మాత్రము జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వ ఇవ్వరు. ఎందుకంటే నోటిఫికేషన్స్ పంచాయతీ సంబంధించినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ప్రకటించరాదన్నమాట. మరి ఈ వన్స్ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయా అయిపోతే వాళ్ళకు ఇక నిరుద్యోగులతో పని లేనట్టుగానే వ్యవహరిస్తారు. కాబట్టి మరి కొంచెం డిలే అయ్యే అవకాశం దాదాపుగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ చూస్తుంది. మరి దీనికి సంబంధించినటువంటి మరి ఏంటిది పరిస్థితి ఏంది అనేది ఇప్పుడు కూడా ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితిగానే ఏర్పడింది. సో ముఖ్యంగా తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా ఏదో ఒక నోటిఫికేషన్లు, ఏదో ఒక ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయనేసి నిరుద్యోగులు బలమైన తీవ్రమైన ఉద్యోగాలు ఉద్యోగ ఉద్యమంలో పాల్గొన్నారు. సో నీళ్లు నిధులు నియామకాలు అన్నట్టుగా పోరాడినా కూడా ఈ రోజుల్లో తెలంగాణ వచ్చినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయింది. గత ప్రభుత్వంలో కూడా చూసినామండి, రెండు వేల ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ తప్ప ఆ టూ టెన్ ఇయర్స్ పాలనలో కూడా ఎటువంటి నోటిఫికేషన్ లేదు. మరి ప్రీవియస్ ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్లే మళ్ళీ మేము ఉద్యోగాలు ఇచ్చామనేసి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి చెప్పుకుంటుంది. మరి నిరుద్యోగులు చాలా మోసపోతున్నారు దీనికి సంబంధించినటువంటి దాంతో. మరి గమనించాలి, దీనికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ పెట్టి ఒక మరి నిరుద్యోగులను పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఏం ఎటువంటి నిర్ణయాలు లేకుండా ఇట్లా ఉంచినట్లయితే నిరుద్యోగుల పొట్టను కొట్టినట్టు అవుతారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి విషయాలపై. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి సమాచారం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.